హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ cabbage chutney. దీన్ని మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేగాక దాంట్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ వేసి మొత్తం కలుపుకోవాలి. అది కొంచెం వేగాక దాంట్లోకి ఒక వన్ కప్పు తురుముకున్న క్యాబేజీ కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇది వేగాక దాంట్లోకి ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని మొత్తం వేగాక స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. దాన్ని గ్రైండ్ చేసేటప్పుడు దాంట్లోకి ఒక చిన్న చింతపండు కొంచెం వేసుకోవాలి. చింతపండు రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం వాటర్ వేసి దాన్ని మిక్సీ పట్టించుకోవాలి. సో దాంట్లోకి తాలింపు వేసుకోవడానికి మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఇంకా మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి తాలింపుని మనం పేస్ట్ చేసుకున్న పచ్చడిలో వేసుకుంటే మనకి cabbage chutney రెడీ అయిపోయిందండి. సో ఇది చాలా సింపుల్ చేసుకోవడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.